ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో వికసిత భారత్ దిశగా సాగుతున్న అమృతకాలంలో 11 సంవత్సరాల సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమానికి చిహ్నంగా తిరుపతి జిల్లా స్థాయి కార్యశాల శ్రీకాళహస్తి పట్టణంలోని మధు ఆడిటోరియంలో నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి, తిరుపతి జిల్లా అధ్యక్షుడు సామంచి శ్రీనివాస్, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడారు.